K H nine news కి స్వాగతం. అభివృద్ధి ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి వై శ్రీనివాస్ రెడ్డి. అరవై మూడు మందితో కాంగ్రెస్ పార్టీ బూత్ కమిటీల సభ్యుల ఎన్నిక. ఈ రోజు కొత్తగూడెం మున్సిపాలిటీ ఇరవై మూడో వార్డు కూలీ లైన్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు కౌన్సిలర్ why Srinivasa Reddy పాల్గొని మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం సాధించి పెట్టినటువంటి తెలంగాణ రాష్ట్రం ఇచ్చి ప్రజల ఆకాంక్షలను నెరవేర్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ప్రజల సంక్షేమానికి కృషి చేస్తున్న కాంగ్రెస్ పార్టీని మిత్రపక్షాలు బలపరిచిన ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి గారిని హస్తం గుర్తుపై ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో అరవై మూడు మందితో కాంగ్రెస్ బూత్ కమిటీలను ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాజీ councillor Y Indira, Congress party నాయకులు సభ్యులు రాజ కోమరయ్య, సందీప్, బొల్లం శ్రీకాంత్, కుంటా రవీందర్, బండి గోపి, తాళ్లపల్లి కృష్ణ, నారాయణ, వెంకటేశ్వర్లు, సత్యనారాయణ, పర్లపల్లి లక్ష్మణ్, రఘు, లక్ష్మి, జ్యోతి, పవన్, నాగమణి, శోభ, అనిల్, శ్రీనివాస్, కృష్ణ, వీరభద్రం, నజీర్, మోహన్, స్వరాజ్యం, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వార్డులో కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలకి ఏ ఇబ్బంది వచ్చినా కంటికి రెప్పలా కాపాడుకునే దానిలో వెనకడుగు వేసే సమస్య లేదు. ఎందుకంటే మనకి పైన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, తుమ్మల నాగేశ్వర గారు ఉన్నారు, భట్టి విక్రమార్క గారు ఉన్నారు. ఇక్కడ రామస్వామి రఘు రఘురామరెడ్డి రేపు ఎంపీగా గెలబోతా ఉన్నారు. రేపు మున్సిపాలిటీలు కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉంది. మొత్తం అన్ని వార్డులు కూడా కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్న మిత్రపక్షాల సహకారంతో, అందరి సహకారంతో. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ వార్డులో కూడా కాంగ్రెస్ జెండా ఎగరాలి. ఏ జెండా ఎగరాలి?